అమ్మ, ఈరోజు ఈ కార్యక్రమం జరగటానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ దేవళము పాత దేవళంగా ఉన్నప్పుడు ప్రతిరోజు మేము వచ్చి పారాయణం చేసేవాళ్ళం. నిత్య పారాయణం జరిగింది. పదిహేడు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఇది పెట్టుకున్నాం, ఈ ప్రోగ్రాం పెట్టుకున్నాం. వెయ్యిన్ని ఎనిమిది సార్లు కన్నా ఇంకా పైనే అయింది పారాయణం జరగటము. ఇప్పుడు ముగ్గురితో ఐదు మందితో మొదలైంది, అంచెలంచెలుగా పెరుగుతూ వందల మంది వస్తున్నారు. ప్రతి మంగళవారం కూడా అభిషేకం జరుగుతుంది స్వామికి. మూడు నెలలు కంటిన్యూగా ఈ అభిషేకాలు జరిగాయి. వెండి డాలర్లు ఇచ్చారు. ప్రతి పూజ ఎంతో ఘనంగా జరుగుతుంది. చేసేటప్పుడు ఎంత భక్తి శ్రద్ధలతో అందరు భక్తులు కూడా వస్తున్నారు. అది తల్లి సాయంకాలం ఏమో సాయంకాలం కళ్యాణం ఉంది. సందర్భంగా ఉదయం నుంచి సాయంకాలం దాకా సూర్యాస్తమయం సేవల దాకా చేస్తున్నాం. ఈసారి పదిహేడు సంవత్సరాలు పూర్తయింది ఆ సందర్భంగా. జై శ్రీరామ్. ఇది ఆంజనేయ స్వామి. కరోనా కరోనా టైంలో కూడా కరోనా టైంలో కూడా ఆపకుండా వచ్చాం. ఈ పదిహేడు సంవత్సరాల్లో గుడి కట్టేటప్పుడు కూడా, గుడి స్వామిని బాలాలయం చేసినప్పుడు కూడా సమాజంలో అన్నదాన సమాజం వెనక వైపు ఉంటే అక్కడ కూడా పోయి పారాయణం చేసాము. పిలిచిందే లేదనమాట. భక్తులు ఎలా వస్తున్నారు అనేది మీరే చూశారు. ఇప్పుడు అసలు ఆగుదలే లేదనమాట. ప్రతి ఒక్కళ్ళకి ఎంత భక్తో ఆంజనేయ స్వామి అంటే పారాయణ బృందం. ప్రతి ఒక్కరూ ఏ రోజు మనం ఏ టయానికి రమ్మంటే ఆ టయానికి వస్తారు. ఈ రోజు అందరూ కూడా భక్తులు, పారాయణ భక్తులు ఏడు గంటల కల్లా వచ్చి సంకల్పం చెప్పించుకున్నారు. అభిషేకం, ఆకు పూజ, అభిషేకం ముందు ఆకు పూజ జరిగింది, తర్వాత అభిషేకం జరిగింది. విష్ణు సహస్రనామం, హనుమాన్ చాలీసా, సాయంకాలం కళ్యాణం. జై శ్రీరామ్.
జై. ఇరవై మూడో తారీఖు మూడో నెల రెండు వేల తొమ్మిదో సంవత్సరంలో మేము ఈ పారాయణము రాఘవాచార్య స్వామి గారు ఉన్నప్పుడు అనసూయమ్మ గారిని అడిగారు, పారాయణం మీరు ప్రతిరోజు విష్ణు సహస్రనామం పారాయణం, హనుమాన్ చాలీసా, దండకము అన్నీ వచ్చి చదవచ్చు కదమ్మా అని అడిగారు అనమాట. అప్పుడు అనసూయమ్మ గారితో పాటు అందరం ఆ వెనకాల అడుగులు వేస్తూ ఇప్పటి వరకు ఒక్కరోజు కూడా ఆపకుండా, ఇంక్లూడ్ కరోనాలో కూడా మేము ఒక చిన్న తలుపు తీసేవాళ్ళు స్వామి ఇక్కడున్న అయ్యవారు తీస్తే వచ్చి చదివామన్నమాట. ఈవెన్ తుఫాన్లో అయినా సరే మేము ఒక్కరోజు కూడా నాగా పడకుండా చదివాము. ఇప్పటివరకు పదహారు సంవత్సరాల నుంచి చదివాము. ప్రతిరోజు గంటన్నర పాటు మేము ఈ పారాయణానికి కంపల్సరీ వస్తున్నాం. ఇదంతా మా మీద ఆంజనేయ స్వామి చూపెట్టే దయ, ఆ రాముల వారి కృపా కటాక్షాలు మా మీద ఉండబట్టే మేము ఇన్నాళ్ళు మమ్మల్ని శక్తి నడిపిస్తూ, ఆయన మా ముందుంటూ మమ్మల్ని నడిపిస్తూ ఈ రోజు వరకు మేము పారాయణం చేయగలిగాము. ఇలాగే ఇంకా కొన్ని సంవత్సరాలు కాదు, ఎన్ని సంవత్సరాలు అయినా ఆయన ఓపికని, శక్తిని, బలాన్ని మాకు ఇవ్వాలని కోరుకుంటున్నాం.
ఈరోజు వెయ్యి ఎనిమిది సార్లు హనుమాన్ చాలీసా పారాయణం చదువుదామని తలపెడితే అది పన్నెండు వందల పైన అయిపోయిందండి చదవడము. అదంతా ఆంజనేయ స్వామి కృప వల్లే జరుగుతుంది ఏది కూడా. ఇంత బాగా ఈరోజు జరిగింది. సాయంత్రం రాముల వారి కళ్యాణం కూడా ఉందండి. అన్నీ ఆంజనేయ స్వామి దయ వల్ల బాగా జరుగుతుంది. ఇక్కడున్న ఇప్పుడు మా హరిచరణ్ అయ్యవారు కూడా మాకు బాగా మా సహకరిస్తూ మమ్మల్ని ముందుకు నడిపిస్తూ ఈ వార్షికోత్సవం చేసుకోవాలి అని అనసూయమ్మ గారు మేము తలుచు పారాయణ బృందం తలుచుకోవటంతోనే ఆయన ఎలా చేసుకోవాలి అని ఆయన ఒక పద్ధతి చెప్పి మాకు మా ముందుండి బాగా నడిపిస్తున్నారండి అయ్యవారు కూడా. ఇదంతా ఈరోజు ఈ పారాయణంలో పాల్గొన్న వాళ్ళు, ఇన్నాళ్ళ నుంచి పాల్గొంటున్న వాళ్ళు, ఈ పారాయణ బృందానికి అందరికీ ఆంజనేయ స్వామి అండ, రాముల వారి కృపా కటాక్షాలు ఉండాలని కోరుకుంటున్నాం మనస్ఫూర్తిగా. ఇలాగే జరిపించాలని కూడా అనుకుంటున్నాం. జై శ్రీరామ్ అండి.
సంవత్సరం అయిందండి గుడికి వచ్చి. ఈ పదహారేళ్ల సంవత్సరాల బాండింగ్ ఏర్పడింది. చాలా బాగా జరుగుతున్నాయి పూజలు. అందరూ బాగా కలిసిపోయాం ఒకరికొకరు. గుడికి రాకపోతే మాకు అసలు ఏందోలాగా ఉంటుంది. గుడికి వచ్చి భగవంతుని ధ్యానించుకొని పాటలు పాడుకొని అందరూ ఒకటిగా అని అనుకుంటూ ప్రతిరోజు గుడికి వచ్చి బాగా భక్తితో ఉంటున్నాము, పూజలు చేస్తున్నాము. చాలా బాగా జరుగుతున్నాయి. విష్ణు సహస్రనామ పారాయణం అయితే, భగవద్గీత ఏమి, హనుమాన్ చాలీసా, ఆంజనేయ స్వామి దండకం అన్నీ చదువుతున్నాము. స్వామివారు కూడా మాకు బాగా కోఆపరేట్ చేసి బాగా సలహాలు ఇస్తూ అన్ని సందేహాలు తీరుస్తూ జై శ్రీ.
ఉదయం ఎన్ని గంటలకు వచ్చారు? ఉదయం పదిన్నరకు వస్తారు, పారాయణం చేసి వెళ్తారు. అందరూ టయానికి వచ్చి పారాయణం చేస్తారు. మేము వస్తాము ఎప్పుడో వీలున్నప్పుడు. ఇట్టా పూజలు గీజలు జరిగినప్పుడు అందరం వచ్చి పూజలు చేస్తాము. మొన్న తులసి పూజ జరిగింది, అందరం వచ్చాము. భక్తులందరూ మా మరిదే చేస్తాడు. అందరూ నూట ఎనిమిది మంది భక్తులు పాల్గొని పూజ చేశారు. అట్టా ప్రతి నెల పూజలు చేస్తారు. పారాయణము, పూజలు, చాలీసా అన్నీ చదువుతారు. స్వామి అభయ ఆంజనేయ స్వామి అందరికీ అభయం ఇస్తాడు. అందుకని చాలామంది భక్తులు టౌన్స్పేట వాళ్ళు మొత్తం ఇక్కడికి వస్తారు.
సోదునితో గుడ్డువట సొంపు కళలకే మరుదు కోడలాంగి ఈ చూడి పూతనాచారి చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ కూడున్నది కూడున్నది పటి చూడి పూతనాచారి శోభాని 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 శోభాని. కలశాబ్ది కూతురట గమ్మిదాలకే మరుదు కలపలోకమాతయట లయమరి ఏ మరుదు.
కలశాకి కూతురట గంభీరాలకే మరుదు కలపలోకమాతయట దయమలే మరుదు జనజ నివాసియట చల్లగా
వచ్చినప్పుడల్లా నేను.
రామ భక్త హనుమాన్ కి జై. శ్రీరామ్ జై శ్రీరామ్. జై శ్రీరామ్ జై శ్రీరామ్. జై శ్రీరామ్ జై శ్రీరామ్. జై శ్రీరామ్ జై శ్రీరామ్. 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 జై.
మంజుల మంజుల కాసేపు
మళ్ళా మజ్జిగుండాయి రండి. నేను ఇప్పుడు వచ్చా.
ఆ, అంత సినిమా లేదు. అమ్మో, అంత లేదు.
అయిపోయిందా తీయటం? ఇదిగో నీకోసం తెచ్చా ప్లేట్.
తెలుసు తెలుసు అది. ఆహా, లేదు లేదు, మా నాన్న ఇదవుతాను. సరే.
ఫోన్ చేస్తారా కొంచెం?
వాళ్ళు తెలుసా?
నేను వాయిస్ నేను వాయిస్
హార్దిక శుభాకాంక్షలు. వందన క్యాటరింగ్ ప్రారంభించి ఇరవై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మా వ్యాపార అభివృద్ధికి తోడ్పడుతూ వినూత్న పద్ధతులతో సరికొత్త రుచులతో క్యాటరింగ్ చేయుటకు అవకాశాలు కల్పిస్తున్న మా కస్టమర్లకు, శ్రేయోభిలాషులకు కృతజ్ఞతలు. ఇక ముందు కూడా మా వెన్నంటి ఉండి మమ్ములను ప్రోత్సహించాలని కోరుకుంటూ మీ దొంతంశెట్టి వినయ్, వందన క్యాటరింగ్, మహాలక్ష్మమ్మ గుడి దగ్గర, పప్పుల వీధి, నెల్లూరు.